With due respect, I request everybody to raise up and clap and welcome them. వాళ్ళు వస్తున్నప్పుడు అందరూ లేచి పురస్కరించే విధంగా Shining Stars 2025, the lead of Andhra Pradesh government to felicitate the talented students of SSC and Intermediate. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వంలో జిల్లాకి ఆరుగురు చొప్పున ఏర్పాటు చేసి ఎస్ఎస్సి ఫలితాల్లో మరియు inter, junior inter, senior inter ఫలితాల్లో అత్యుత్తమ ప్రదర్శన కనపరిచినటువంటి విద్యార్థిని విద్యార్థులను సత్కరిస్తూ వారిని ప్రోత్సహించే విధంగా ముందడుగులు వేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన Shining Stars 2025 Dream Wall MP Sribharat గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్ శ్రీ గణబాబు గారు, Collector and District Magistrate Shri MN Harindra Prasad IAS. Dream wall పరిశీలిస్తున్నారు. పిల్లలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం గుర్తించి ప్రతిభావంతుల్ని పురస్కరిస్తుందో, భవిష్యత్తులో వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అన్న దాన్ని వాళ్ళు వాల్ మీద రాసి వాల్ ఆఫ్ ఫేమ్ గా ఏర్పాటు చేశారు. వాటిని పరిశీలిస్తున్నారు. ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులైన మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా Doctor Dola Sri Veeranjaneya Swamy sir is moving forward to inspect. అదేవిధంగా AP oil field corporation chair పరిశీలిస్తున్నారు.
మీరే ముందుకెళ్ళి తీసేస్తాను ఫోన్ తోటి.
పిన్ లేదండి.
Totally we arranged three walls, sir. One is the gratitude wall, another one is dream wall, and third one is the achievers wall. First మనం చూస్తున్న achievers wall.
I tried a lot.
There's a kid over there who said the most important thing is I need to be independent. Independent, never I have to stand on my own leg. That's a good thing.
I request Shri Majji Adinarayana గారు, జిల్లా వృత్తి విద్యాశాఖ అధికారి, విశాఖపట్నం మరియు ప్రాంతీయ సంయుక్త సంచాలకులు, ఇంటర్మీడియట్ విద్యాశాఖ, Zone 1 and 2. I invite Doctor K Srinivasa Reddy గారు, Director of Government Examination, and Shri Madhusudan గారు, Joint Director, AP Text Books, and APC Samagra Shiksha Doctor J Chandrasekhar Rao గారు, followed by District Education Officer Shri N Premakumar గారు.
మన జిల్లాలో 24,835 మంది 10వ తరగతి పరీక్ష ఉత్తీర్ణత సాధించారు. 89.14% ఉత్తీర్ణత పొంది రాష్ట్ర
డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఎప్పుడో ఎప్పుడైనా ఎదురు చూస్తున్న కార్యక్రమం ఎస్ఎస్సి మరియు ఇంటర్ ఫలితాల్లో అత్యుత్తమ ప్రదర్శన. సో వైజాగ్లో రిలీజ్ చేయబడుతున్న అమౌంట్ ఫర్ షైనింగ్ స్టార్స్ 24,20,000 రూపాయలు. The amount of 24,20,000 is released as a token of appreciation for the shining stars of Visakhapatnam.
దయచేసి లైన్లోనే ఉన్నారు అందరూ, లైన్లోనే రండి.
అమ్మ ఆల్రెడీ లైన్లో ఉన్నారు కాబట్టి వచ్చేసేయండి ఫాస్ట్గా. సాయి అజిత్, శ్రీజ, యశస్వి శర్మ, శ్రీవల్లి.
1+2 అన్నాం, దయచేసి అట్లాగే రండి. శ్రీజ.
రమ్మ. యశస్వి శర్మ, జోషుల యశస్వి శర్మ రండి. కుసుమంచి శ్రీవల్లి, నెక్స్ట్ కుసుమంచి శ్రీవల్లి, చంద్రు లోకేశ్వరి వరుసగా వచ్చేయండి. బాలినేని కళ్యాణ్ రామ్, గంధం వెంకట వరుణ్ వర్షిత్.
అమ్మ పిల్లలు మిమ్మల్ని అందరినీ ఆల్రెడీ ఆఫీసర్స్ లైన్లో కూర్చోబెట్టారు కాబట్టి ఎటువంటి హడావిడి లేకుండా పేరు పిలవగానే ఫాస్ట్గా రండి.
రండి.
కళ్యాణ్ రామ్, బాలినేని కళ్యాణ్ రామ్, గంధం వెంకట్ వరుణ్ వర్షత్,
మా వాళ్ళ పేరెంట్స్ కూడా ఉంటే రండి.
శ్రీవల్లి,
మా పేరెంట్ కూడా వెంటనే వచ్చేయండి.
చంద్రు లోకేశ్వరి. అమ్మ నేను పిలుస్తున్న వాళ్ళు మాత్రమే రండి, వాళ్ళ పేరెంట్తో పాటు. చంద్రు లోకేశ్వరి, నువ్వా తల్లి? లోకేశ్వరి, చంద్రు లోకేశ్వరి. లోకేశ్వరి తర్వాత గంధం వెంకట్ వరుణ్ వర్షిత్. గంధం వెంకట్ వరుణ్ వర్షిత్. హంసిని, తల్లవజ్జుల బిఎస్ఎస్ఎన్వి హంసిని. అమ్మ పేరు పిలిచిన వాళ్ళు త్వరగా రండి. హంసిని, హంసిని తర్వాత గుర్రం రుచిత.
ఓకే అండి. పేరెంట్స్ నెక్స్ట్ చిన్నగద్ద నుంచి గుర్రం రుచిత సిద్ధంగా ఉండండి.
Next
Gurram Ruchita. Gurram Ruchita తర్వాత Sanvisri. Sanvisri along with parents should get ready. Sanvisri తర్వాత దివిజశ్రీ. సాన్విశ్రీ తర్వాత దివిజశ్రీ సాయి చౌదరి.
సాన్విశ్రీ ఏదమ్మా?
Sanvisri come first. Sanvisri.
Next ఉంది
Sanvisri తర్వాత Divija Sri Sai Chowdary.
Sri Sai Chowdary from Gajuwaka.
Next Palanati Sai Yashaswini. Palanati Sai Yashaswini followed by Kanukolu Venkata Nagadurga Sai Srinika. Sai Yashaswini come forward. Sai Yashaswini తర్వాత వెంకట నాగదుర్గ సాయి, తరువాత గురుబిల్లి కార్తికేయ రెడ్డి, తరువాత వేముల ఏంజల్ క్లిమెన్సీ రెడ్డి.
పేరమ్మా?
Karthikeya Reddy. Karthikeya Reddy followed by Vemula Angel Clemency Reddy. Next Bandaru Vamsi.
Bandaru Vamsi.
Bandaru Vamsi followed by Reddipalli Vineel.
Vineel Padmanabha మండలం.
Reddipalli Vineel.
Vineel.
Kadimisetti Dikshita.
Vamsi రాలేదు. వంశీ
అమ్మ నేను చదువుతున్న ఆర్డర్ ప్రకారం మీరు నిలబడ్డానికి ట్రై చేయండి. వినీల్ తర్వాత దీక్షిత, కాదిమిశెట్టి దీక్షిత. కాదిమిశెట్టి దీక్షిత తర్వాత పుట్టుపు జయంత్ కుమార్. కాదిమిశెట్టి దీక్షిత తర్వాత పుట్టుపు జయంత్ కుమార్.
జయంత్ కుమార్ తర్వాత కొట్యాడ కీర్తివర్ధన. జయంత్ కుమార్ తర్వాత కొట్యాడ కీర్తివర్ధన. కొట్యాడ కీర్తివర్ధన తర్వాత కోట కేఎస్ఆర్ దట్ట విశాల్.
పీడీస్ దయచేసి పీడీస్ అందరు నిల్చొని వాళ్ళని ఒక తిన్నకు పంపించండి. లైన్లో కూర్చోబెట్టాం కదా పీడీస్ అందరూ ప్లీజ్.
కీర్తివర్ధన తర్వాత దట్ట విశాల్. నేను ఎవరి తర్వాత ఎవరో కూడా చదువుతున్నానమ్మా, దాని ప్రకారం రండి. దట్ట విశాల్ తర్వాత తనీషా ప్రధాన్. దట్ట విశాల్ తర్వాత తనీషా ప్రధాన్. తనీషా ప్రధాన్ తర్వాత ఆళ్ల లిఖిత. తనీషా ప్రధాన్ తర్వాత ఆళ్ల లిఖిత. ఆళ్ల లిఖిత తర్వాత కోట శ్రావణి. ఆళ్ల లిఖిత తర్వాత కోట శ్రావణి. కోట శ్రావణి తర్వాత ఎర్రగుంట్ల లక్ష్మీ చతుర్ని. కోట శ్రావణి తర్వాత వై లక్ష్మీ చతుర్ని. కోట శ్రావణి తరువాత లక్ష్మీ చతుర్ని. లక్ష్మీ చతుర్ని తర్వాత షణ్ముఖి సాయి చౌదరి.
సాయి చౌదరి.
లక్ష్మీ చతుర్ని తరువాత షణ్ముఖి సాయి చౌదరి. సాయి చౌదరి తర్వాత కె అమూల్య, కొట్ల అమూల్య. సాయి చౌదరి తరువాత కొట్ల అమూల్య. కొట్ల అమూల్య తరువాత రాయవరపు వినీత్ కుమార్. కొట్ల అమూల్య తరువాత రాయవరపు వితిన్ కుమార్.